ఈ మేషరాశి యొక్క ఫలితాలు చాలా గొప్పగా ఉన్నాయి. కారణం ఏంటంటే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురువు మంచి ఫలితాలను ఇస్తారు. ఇక్కడ గురువు ప్రధానంగా గురు రద్రిద్వి నవపంచమే శుభఫలద అని శాస్త్రం. అంటే మన జన్మరాశి నుండి రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు ఈ స్థానాల్లో రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ స్థానాల్లో గనక సంచారం చేస్తున్నట్లయితే చక్కటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆ క్రమంలో చూసినప్పుడు మేషరాశికి ద్వితీయ స్థానంలో గురువు మంచి ఫలితాలను ఇస్తున్నారు. మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యంచ ధనాగమ ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు అని శాస్త్రం. అంటే చాలా చక్కటి శుభ ఫలితాలు, మనస్సౌఖ్యం వస్తుందట. అలాగే కీర్తి, సౌభాగ్యము, ధనలాభము, ధర్మకార్యాచరణ అంటే మంచి పనులు చేస్తారు ద్వితీయ స్థానంలో గురువు ఉన్నప్పుడు. అదేవిధంగా మరిన్ని ఫలితాలు ఏ విధంగా చెప్పారు అన్న విషయాన్ని చూస్తే గురువు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు మంచి సమయం ఉంటుంది. అంటే ఏ పని చేసినా చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంటా బయట విజయప్రాప్తి ఉంటుంది. ధనలాభం అంటే ద్వితీయం అంటేనే ధనస్థానం. ధనస్థానంలో దేవగురువైనటువంటి bruhaspati sancharam చేస్తున్నప్పుడు విశేష ఆర్థిక వృద్ధి ఉంటుంది. అలాగే వృత్తి వ్యవసాయ విషయాలు చాలా గొప్పగా ముందుకు వెళ్తాయి. అలాగే దాన ధర్మాలు చేయడం ద్వారాగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గృహములో సంతోషము, తర్వాత ఆనందము నెలకొంటుంది. అలాగే వివాహం కాని వారికి ఈ సంవత్సరము చాలా చక్కటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. అలాగే పై అధికారుల వల్ల మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. శత్రుహాని తగ్గుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మనశ్శాంతి ఉంటుంది. తద్వారా చేసేటటువంటి ఆలోచనలో మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. కాబట్టి మేషరాశి వారికి ఈ గురు సంచారము విశేషమైనటువంటి శుభ ఫలితము, ఆనందము, అలాగే ధనలాభాన్ని ఇస్తోంది అని మనకి ఇక్కడ తెలుస్తోంది. కాబట్టి మేషరాశి వారు ఈ సమయాన్ని ఉపయోగించుకున్నట్లయితే చాలా గొప్ప శుభ ఫలితాలు కలుగుతాయి.